యూట్యూబ్ చానళ్లు లేకుంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేదా? ముఖ్యమంత్రిది ఒంటెత్తు పోకడ సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు. పెంట్లవెల్లిలో ఒక్క రైతుకి రుణమాఫీ జరగలేదు: కేటీఆర్. యూట్యూబ్ జర్నలిస్టులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు తప్పుబట్టారు. యూట్యూబ్ చానళ్లు లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదా అని ప్రశ్నించారు. జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి సతీమణి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు మంగళవారం బయలుదేరిన హరీశ్ రావు మార్గమధ్యలో షాద్నగర్ బైపాస్ రోడ్డులో కొద్దిసేపు ఆగారు. ఈ సందర్భంగా స్థానిక విలేకరులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది ఒంటెత్తు పోకడ అని, యూట్యూబర్లపై ఆయన చేసిన వ్యాఖ్యలు సరికాదని అన్నారు. యూట్యూబర్లపై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసిన చందంగా ఉన్నాయని విమర్శించారు. రాష్ట్ర అభివృద్ధి విషయంలో విఫలమవుతున్న సీఎం రేవంత్ రెడ్డికి ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని పేర్కొన్నారు. కాగా, రుణమాఫీ అంశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెబుతున్న మాటలు బూటకమని, నాగర్కర్నూల్ జిల్లాలోని పెంట్లవల్లి గ్రామంలోని 499 మంది రైతుల్లో ఒక్కరికీ రుణమాఫీ జరగలేదని మాజీ మంత్రి కేటీఆర్ ఎక్స్లో మంగళవారం ఓ పోస్ట్ చేశారు.